టర్నింగ్ పాయింట్ జరగబోతున్నాయి, టర్నింగ్ పాయింట్ జరగబోతున్నాయి. దేవుడు మిమ్మల్ని ఆమోదించడని ఇందు మూలముగా మీరు తెలుసుకుంటారు. ఒక సూచన దేవుడు మీకు చూపిస్తాడు. 3 అక్షరాలు కలిగినటువంటి ఎస్తో ప్రారంభమైనటువంటి ఒక ఆమె పూర్తి స్థాయిగా పరిచారక చేయటానికి సిద్ధపడబోతుంది అని ఒకసారి చెప్పాను. మరొకసారి నేను ప్రవచిస్తున్నాను.
నీ వాళ్ళ దృష్టిలో చచ్చిపోయావేమో, దేవుడి దృష్టిలో బతుకున్నావు. ఈ రాత్రి నిలబెట్టబోతున్నాడు.
పరిశుద్ధ గ్రంథంలో ఆది కాండంలో 2వ అధ్యాయము మొదటి వచనం నుండి చదువుదాం.
ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త
ఆకాశమును భూమియు వాటిలో ఉన్న సమూహమును సంపూర్తి చేయబడెను.
సమూహమును సంపూర్తి చేయబడెను. దేవుడు తాను చేసిన పని
దేవుడు తాను చేసిన పని 7వ దినములోగా సంపూర్తి చేసి తన పని అంతటి నుండి
ఏడవ దినములోగా సంపూర్తి చేసి, తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను.
విశ్రమించెను.
కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను.
కాబట్టి 7వ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను.
ఏలయనగా దానిలో దేవుడు
ఏలయనగా దాని దేవుడు
తాను చేసినట్టియు సృజించినట్టియు తన పని అంతటి యందు విశ్రమించెను.
విశ్రమించెను. చూడండి, 6 దినములోగా ఆ పని అంతటిని పూర్తి చేశాడు. సంపూర్తి చేసి 7వ దినము రోజున విశ్రమించాడు. విశ్రాంతి దినము, పునరుద్ధాన దినము, ఆయన మరణం నుండి తిరిగి లేచినటువంటి రోజు. ఆదివారమున అపోస్తులైన పౌలు ఆరాధనలు జరిపారు. కొత్త నిబంధనలో ఆదివారం పూట ఆరాధనలు జరగటం ప్రారంభమైంది కదా. నీ సోమవారం నుండి శనివారం వరకు నీ పనుల్లోనికి నీవు వెళ్ళాలి. ఆదివారం ఎట్టి పరిస్థితుల్లో బాప్తీసం పొందిన వారు పనుల్లోకి వెళితే ఎదురు శాపాన్ని తెచ్చుకుంటారు, నష్టపోతారు. కొన్ని కారణాన్ని బట్టి అప్పులున్నాయని వెళ్ళకూడదు, ఓనర్ పిలిచాడని వెళ్ళకూడదు. దేవుని మాటకి లోబడకుండా వెళితే సోమవారం నుండి ఇవన్నీ ప్రార్థనలు పాల్గొను, ఆదివారం పూట ఒక్కరోజే అని మానేసిన వారు నేను కల్లారా చూశాను. వారు భ్రష్టులైపోయారు.
భ్రష్టత్వం అనేది సంభవించింది. 6 రోజులు పని చేయవలెను. ఎందుకు దేవుడు మాట వినట్లేదు అని అంటే, కావాలని ఆదివారం మానేస్తున్నారు. బాప్తీసం పొందిన వారు ఇళ్ళ దగ్గరే ఉంటున్నప్పటికీ కొంతమంది ఎందుకు మానేస్తున్నారంటే, ఎందుకు వినటం లేదంటే, మొదటి సమూయేలు గ్రంథంలో ఉంది, సేవకుడు చెప్తున్నాడు. అయినప్పటికీ అతను మార్పు కలగపోవటానికి కారణం ఏంటంటే, యెహోవా వారిని శిక్షింపదలచెను గనుక వారు వారి తండ్రి అయిన ఏలీ మాట వినకపోయిరి అని ఉంటుంది. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయంలో 24వ వచనం.
నా కుమారులారా, ఇలాగు చెయ్యవద్దు, నాకు వినబడినది మంచిది కాదు.
నా కుమారులారా, ఇలాగు చెయ్యవద్దు, నాకు వినబడినది మంచిది కాదు.
యెహోవా జనులను మీరు అతిక్రమింపచేయుచున్నారు.
యెహోవా జనులను మీరు అతిక్రమింప చేయుచున్నారు.
మీరు అతిక్రమింపచేయు నరునికి నరుడు తప్పు చేసిన యెడల
నరునికి నరులు తప్పు చేసిన ఎడల
దేవుడు విమర్శ చేయును గాని,
దేవుడు విమర్శ చెయ్యను గాని, ఎవరైనా యెహోవా విషయంలో పాపము చేసిన ఎడల దాని కొరకు
ఎవరైనా యెహోవా విషయములో పాపము చేసిన యెడల దాని కొరకు ఎవడు విజ్ఞాపనం చేయును అని.
ఎవడు విజ్ఞాపన చేయును అని అనెను. కాబట్టి నా కుమారులారా, ఒక తండ్రి పిల్లలకు చెప్తున్నాడు, మీరు యెహోవా ఆజ్ఞను అతిక్రమింపజేసేటట్లుగా చేస్తున్నారు జనులను. మీరు బాప్తీసాలు పొంది ఆదివారం పనులకు పోవటం వలన మిమ్మును చూసి ఇతరులు కూడా చెడిపోతున్నారు. ఒకరు మిమ్ము చూసి బాగుపడాలి. ముందుగా దేవుని సన్నిధికి వస్తున్న వారికి ఆటంకంగా ఉంటున్నారు. కాబట్టి ఇలా చేయుట మంచిది కాదు, ఇది మంచి పద్ధతి కాదు అని తండ్రి తన కుమారులకు చెప్పాడు. సేవకుడు తన పిల్లలకు చెప్పినట్లుగా చెప్పాడు. మీరు వస్తున్న వారిని అతిక్రమింప చేస్తున్నట్లున్నారు, వారితో మీరు ప్రేమ వ్యవహారాలు పెట్టుకున్నారు. మందిరాల్లో వచ్చిన వారితో మీరు సరి చేసుకోండి. పాస్టర్ గారి పిల్లలు కదా, ఏం గౌరవ మర్యాదలు ఉంటాయి కదా, ఏమి అనుకోరులే అని మొహమాటానికి ముఖస్థుతికి చెప్పలేక మనసుల్లోనే బాధపడుతున్నటువంటి ఆడపిల్లల తల్లులు తండ్రులు ఉన్నారు. అయితే వీరు వాళ్ళ నాన్న పేరును అడ్డం పెట్టుకొని దేవుని మందిరములో వచ్చే వారితో వ్యామోహ కార్యక్రమాలు చేస్తూ, ప్రేమ వ్యవహారాలు చేస్తూ చూసేవారికి ఏంటి వీళ్ళు ఈ విధంగా తయారయ్యారు, ఈ సంఘానికి వెళ్ళేటువంటి వారేంటి ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు, సోమవారం అంతా కూడా కైనీ ప్యాకెట్లతో ఉంటున్నారు, ఆదివారం పూట ప్రార్థనకు వస్తున్నారు, బూతులు ఆడుతున్నారు, ప్రార్థనకు వస్తున్నారు. బూతులు ఆడే మీద దురాత్మలు పనిచేస్తాయి. ఒక్క మాట కూడా నోట్లో నుంచి బూతు రాకూడదు. ఖచ్చితంగా దురాత్మలు పనిచేస్తాయి బూతులు ఆడుతుంటే. శక్తివంతన ఉజ్జీవంలో కూడా మాట చెప్పాను. సౌలు అన్నాడు, అనరాని మాట మోషే అన్నాడు, ఆడకూడని మాట ఒక మాట అన్నాడు. ప్రభు కోపం వచ్చింది. చిన్న పిల్లోడు పక్క తడిపేశాడు అనుకో, 6 నెలల పిల్లోడు, సంవత్సరం పిల్లోడు పక్క మీదే 1 2 చేశాడంటే తప్పు లేదు, తెలీదు. కానీ 10th class చదివేవాడు కూడా పక్క మీదే చేశాడు అనుకో, 1 2 తేడా కనపడుతుంది. ఏం తప్పు, కావాలని చేశాడని, భయం లేకుండా చేశాడని. ఇప్పుడు వాక్యం తెలిసి ప్రార్థన చేసిన మీరు, ఉపవాస ప్రార్థన చేస్తున్న మీరు, వాక్యాలు బోధిస్తున్న మీరు, ప్రవచనాలు చెబుతున్న మీరు, దేవుడు ప్రణాళికలు ఉంటున్న మీరు ఆడరాని మాటలు ఆడకూడదు. మోషే ఆ మాట అన్నప్పుడు దేవుడు అతన్ని గద్దించాడు. దేవుని ప్రియమైన వాళ్ళ, వీరు సమాజంలో అందరి ఎదుటే, దేవుని నమ్మని వారి ఎదుట మీరు వ్యాజ్యం ఆడుతున్నారు. వ్యాజ్యం ఆడటం వలన అవమానం కలుగుతుంది. అయినా నా కుమారులారా, నా మాట వినండి, అలా చెయ్యొద్దు, అవమానంగా ఉంటుంది, ఇది ఇతరులకి ఆటంకంగా ఉంటుంది అని చెప్పారు. చెబితే వాళ్ళు విన్నారా? విన్ని విననట్టుగా ఉన్నారు. ఎన్నోసార్లు చెప్పి చూశాడు. ఆ తరువాత రాయబడిన మాట, అయితే యెహోవా వారిని చంపదలిచే ఉండెను గనుక వారు తమ తండ్రి యొక్క మొరను వినకపోయిరి.
వారు తమ తండ్రి యొక్క మొరను వినకపోయి.
ఇక దేవుడు ఓ నిర్ణయానికి వచ్చాడు. నా సంఘాన్ని పాడు చేసేవారు నేను పాడు చేస్తాను, వారిని పాడు చేస్తాను అన్నాడు. సంఘం ఎవరిది? సంఘం ఒక మనిషిదా? దేవునిది. సంఘం అంటే ఎవరు? బాప్తీసు పొందిన కొందరు గ్రూప్, సమూహం. అందులో ఉపదేశకులు, వాక్యం చెప్పేవారు ఉంటారు, ప్రవచనం చెప్పేవారు ఉంటారు, దర్శనం పొందేవాళ్ళు ఉంటారు, ఏమండి భాషలకు అర్థం చెప్పేవాళ్ళు ఉంటారు, ప్రార్థన చేసేవారు ఉంటారు, పరిచర్య చేసేవాళ్ళు ఉంటారు. రకరకాలమైనటువంటి మిశ్రమ సమ్మేళనం. అందరూ కూడా ఒక బాడీ, అవయవాలుగా సంఘము దేవునిది. ఆ సంఘాన్ని పాడు చేయడానికి నీవు పూనుకుంటున్నావంటే దురాత్మలు నీ మీద పడినాయి. నీవు ప్రార్థన రాకుండా పనిలో ఉన్నావంటే మారనోడు పని నీ చుట్టూ ఉన్నాడు, వాడు పొరపాటున మారడు, నువ్వు మారలేదు. బాప్తీసం తీసుకున్న వాళ్ళు ఆదివారాలు మానినా ప్రభురాత్రి బల్ల ఇవ్వటం అనేది జరగదు. ఇక వాళ్ళకి అదే శిక్ష. ఉపదేశంలో ఉంటే బాగుపడతారు, లేకపోతే మీ జీవితాలను మీరే పాడు చేసుకున్న వారు అవుతారు. ఈ విషయంలో నేను యథార్థంగా చేతులు కడుక్కుంటా, కాళ్ళు చేతులు మీద నీళ్ళు పిలాతులాగా, ఎందుకంటే ఇప్పుడు నేను చెప్తున్నాను కాబట్టి. మీ హృదయాన్ని మొండికేసుకుంటే శిక్ష అనుభవిస్తే నాకు సంబంధం లేదు. ఎందుకంటే మీ ఫైల్లో ప్రార్థనలు చేస్తున్నాం, మీ కొరకు మొర్రపెడుతున్నాం, సేవకుని పిలిచి వాక్యం చెబుతున్నాం, ఆదివారాన్ని వారానికి 3 సార్లు వాక్యం చెబుతున్నాం, చేయవలసిందంతా చేస్తున్నాం. అయినా వినకపోతే ఎందుకు వినట్లేదంటే దేవుడు నిర్ణయం చేసుకున్నాడు, వీరు వినరు, వీళ్ళ శిక్షించేదాకా వినరని నిర్ణయించుకున్నారు. ఎందుకు వినట్లేదంటే వాళ్ళు యెహోవా వారిని చంపదలిచి ఉండెను గనుక వారు తమ తండ్రి యొక్క మొరను వినకపోయారు.
వారు తమ తండ్రి యొక్క మొర వినకపోయి.
వినట్లా, ఎందుకంటే ఆయన చంపాలని చూశాడు. నాశనానికి ముందు గర్వము నడు. బాప్తీసం పొందిన నీవు ఇప్పటికీ కూడా 6 రోజులు పనిచేసి 7వ రోజున పొర్రపాటును కూడా పనికి పోవటానికి వీలు లేదు. బాప్తీసం పొందినటువంటి వారు మీ పురుషులైనటువంటి మీరు మొదటి ముద్ద పరిశుద్ధంగా ఉండాలి. అప్పుడు పిండంతయు పరిశుద్ధమే. అంటే మీ కుటుంబం అంతా శుద్ధ సువర్ణంగా మారిద్ది, విలువైన వారుగా ఉంటారు. బంగారం ఎలా విలువైందో. బాప్తీసం పొందినటువంటి వారు ఇంటిలో మీరు దేవుని చేత పిలువబడిన వారని ఒక్క జీవితంలో ఒక్క వారం కూడా మానకూడదు. ఈ విషయాన్ని మీరు శిక్షించబడేదాకా మీకు తెలియదు కాబట్టి అట్టి దేవుడు క్రమశిక్షణలోనికి మిమ్మల్ని నడిపిస్తాడు ఖచ్చితంగా. దానికోసం రేపు వారమంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాం. ఇది రాసి పెట్టుకోండి. ఒకవేళ జరగకపోతే బైబిల్ వాక్యం చెప్పను నేను. ఇంకా దేవునికి వ్యతిరేకంగా తిరిగేటువంటి ప్రతి ఒక్కరూ మోకాళ్ళు వంగాల్సిందే. దేవుని నామాన్ని అవమానపరుస్తున్న నీకు గాయాలు దెబ్బలు తగలాల్సిందే. సంఘాన్ని పాడు చేస్తున్న నిన్ను కొట్టాల్సిందే. ఎందుకు తీసుకున్నావు బాప్తీసం? ఒకడు బాప్తీసం తీసుకున్నాడు, భార్య వదిలిపెట్టి వెళ్ళిపోమని చెప్పిందని అత్తను మెప్పించడానికి తీసుకున్నాడు ఒకడు బాప్తీసం. నేను మారానని చెప్పడానికి నటన. స్వస్థత పొందితే దెయ్యం పోతే బాప్తీసం తీసుకుంటానని పోయేదాకా నటించి, ప్రార్థనలు చేసి సంఘ ప్రార్థన చేసేదాకా నటించి, పోయిన తర్వాత బాప్తీసం తీసుకొని అంతు లేకుండా వెళ్ళిపోయి ఇప్పుడు వరకు కూడా అంతు లేరు. కాలము సంపూర్ణమైంది. దేవుడు నన్ను క్షమించునుగాక. ఏ ప్రవచనము మనుష్యచ్ఛ నుండి పుట్టదు, పరిశుద్ధాత్మ ప్రేరణ వలన దేవుని మూలంగా పలికినదే ప్రవచనం. మీరు ఎప్పుడైతే ఇక్కడ మాట్లాడేది మనిషి పాలన్న అయ్యగారు అని అనుకుంటారో అప్పుడు దాకా మీ వాక్యం మీ బుర్రకెక్కదు. వాక్యము దేవుడు, పదాలు దేవుడు, వచనాలు దేవుడు, పవిత్ర వాక్యాలు ఇవి, కట్టడాలు, శాసనాలు, ఆజ్ఞలు ఇవి. ఈ మాటలు దేవుడే ఒక పాత్రను వాడుకొని మాట్లాడ.